హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
నవంబర్ 7, 2025న మీ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి? వైదిక జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గ్రహాలు, నక్షత్రాల గమనం మీ జాతకాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోండి. ఈ రోజు ఏ రాశి వారు కొత్త అవకాశాలను స్వాగతించాలి, ఎవరు జాగ్రత్తగా ఉండాలి అనే వివరాలు ఇక్కడ ఉన్నాయి. రాశి ఫలాలు నవంబర్ 7, 2025. వైదిక జ్యోతిషశాస్త్రంలో మొత్తం 12 రాసుల గురించి వివరించారు. గ్రహాలు, నక్షత్ర, రాసుల గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణయిస్తారు. నవంబర్ 7, 2025న ఏ ఏ రాసుల వారికి మేలు జరుగుతుందో, ఏ ఏ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. రాశి ఫలాలు నవంబర్ 7, 2025. గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష్య లెక్కల ప్రకారం నవంబర్ 7 కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే ఇది కొన్ని రాశిచక్రాలకు సాధారణ ఫలితాలను ఇస్తుంది. నవంబర్ 2025లో ఏ రాసుల వారు ప్రయోజనం పొందుతాయో తెలుసుకోండి. మేషరాశి. ఈరోజు మేషరాశి వారు రిస్క్ తీసుకున్నా మంచిదే. ఉత్సాహం మరియు ఊహించని మలుపులతో నిండిన రోజు కోసం సిద్ధంగా ఉండండి. మీ అంతర్దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఆశ్చర్యాలకు సిద్ధంగా ఉండండి. మీ కంఫర్ట్ జోన్ నుండి బయటపడండి. వృషభ రాశి. ఈరోజు మీ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోవచ్చు. క్రొత్తదాన్ని ప్రయత్నించడం లేదా కొత్త మార్గాన్ని ఎంచుకోవడం అయినా ఈ రోజు మార్పును స్వీకరించడానికి, కొత్త అవకాశాలను స్వాగతించే రోజు. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారు పనులను తొందరగా పూర్తి చేయాలనుకుంటారు. కానీ మీ సమయాన్ని వెచ్చించి ఓపికగా ఉండటం చాలా ముఖ్యం. మీ మార్గంలో వచ్చే ఏ సవాలునైనా ఎదుర్కోవటానికి మీరు మీ శక్తిని ఉపయోగించాలి. కర్కాటక రాశి. జీవితాన్ని సంతోషంగా మార్చే విధంగా నిర్ణయాలు తీసుకోండి. ఈరోజు ప్రేమ జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. ఎప్పటినుంచో ట్రై చేస్తున్న వాటిలో విజయం ఉండొచ్చు. చిన్న చిన్న ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయి. సింహరాశి. మీరు సక్సెస్ అవ్వాలంటే ఆ ప్రక్రియను విశ్వసించడం మరియు ఓపికగా ఉండటం. విషయాలు నెమ్మదిగా కదులుతున్నట్లు అనిపించినప్పటికీ మీరు పైకి వస్తారు. మీ దయగల స్వభావం సంబంధాలను కొనసాగించడానికి సహాయపడుతుంది. కన్యరాశి. ఈరోజు కన్యరాశి వారు ఎక్కువ ఒత్తిడికి గురి కాకుండా చూసుకోండి. ఆరోగ్యంగా ఉండడానికి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఆదాయం పెరుగుతుంది. ఇంటరాక్షన్ పెంచడం మీ ప్రొఫెషనల్ లైఫ్కు మెరుగైనదని అర్థం చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి బలహీనపడే అవకాశం ఉంది. తులారాశి. ఈరోజు ప్రేమ, వృత్తి లేదా డబ్బుకి సంబంధించి ఏ ఇబ్బంది రాకుండా చూసుకోండి. ఇతరులతో కనెక్ట్ అయ్యే అవకాశాల కోసం చూడండి. ఎక్కువ లాభపడచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేయండి. ప్రేమ జీవితంలో కొనసాగుతున్న గందరగోళాన్ని పరిష్కరించడం మంచిది.
వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి కుటుంబ బంధాలు బలంగా ఉంటాయి. కొంతమంది ఒంటరి స్థానికులు జీవిత భాగస్వామి కోసం అన్వేషణలో నిరాశను ఎదుర్కొంటారు. మీ కుటుంబ సభ్యులతో సమయం గడపండి. ధనుస్సు రాశి. ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు, కానీ అవి తీవ్రంగా ఉండవు. ఈ రోజు మీరు కార్యాలయంలో మీ ప్రతిభను ప్రకాశిస్తారు. చిన్న చిన్న ఆర్థిక సమస్యలు ఉండవచ్చు, వీటిని మీరు తేలికగా పరిష్కరిస్తారు. మకర రాశి. ఈరోజు మకర రాశి వారి ఆరోగ్యం బాగుంటుంది. మీ ప్రేమ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీ భాగస్వామితో బహిరంగంగా కమ్యూనికేట్ చేయండి మరియు వారికి సమయం ఇవ్వండి. కొత్త ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీరు మీ పట్ల శ్రద్ధ వహించాలి. కుంభరాశి. విద్యార్థులు శ్రద్ధగా చదువుకుంటే మంచిది. ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. పోటీ లేకపోవడం వల్ల మీ ఉత్పాదకత కూడా ప్రభావితం కావచ్చు. ఈ రంగంలో నూతన అవకాశాలు దక్కుతాయి. మీనరాశి. ఆస్తిలో పెట్టుబడి పెట్టడం మీకు మంచిదని తెలుసుకుంటారు. తెలివిగా నిర్ణయాలు తీసుకోండి. మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. చదువుకోవడం లేదా పని పొడవుగా ఎక్కువగా ఉన్నప్పుడు స్వల్ప విరామాలు తీసుకోండి. నవంబర్ 7న మీ రాశి ఫలాలను తెలుసుకోవడం ద్వారా మీరు రోజును మెరుగ్గా ప్లాన్ చేసుకోవచ్చు. జ్యోతిష్య సలహాలను పాటిస్తూ వచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకోండి మరియు సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. మీ రోజు శుభప్రదం కావాలని ఆకాంక్షిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.